అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. కుంభరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు రెండు పెద్ద శుభవార్తలను వింటారు. అయితే ఆ శుభవార్తల మీద ఈర్ష్యతో ఒక స్త్రీ మీ మీద పగబట్టి మీకు మానసికంగా హాని చేసే ప్రయత్నం చేస్తుంది మరియు శారీరకంగా కూడా హాని చేసే ప్రయత్నాలు చేస్తుంది. జాగ్రత్త. మీకు ఈరోజు మాత్రము నరదృష్టి, ఈర్ష్య, అసూయ లాంటి తగలకుండా మరి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా మీకు తగలకుండా ఉండాలంటే ఈరోజు మాత్రం మీరు తప్పకుండా మెడలో కాలభైరవ రూపం ధరించాలి మరియు భైరవాష్టకం పఠించాలి. ఇలా చేసినట్లయితే మీకు ఎటువంటి హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. ఎటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా మీకు ఏ విధమైన హాని అనేది కలిగించకుండా ఉంటుంది. మీకు నెగటివ్ ఎనర్జీ దరిచేరదు, కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మీకు దరిచేరుతుంది. దానివల్ల మీకు ఇక అన్ని శుభాలే కలుగుతాయి. ఎటువంటి ఆటంకాలు కూడా మీకు ఈరోజు దరిచేరకుండా ఉంటాయి. మీరు చేసినటువంటి పని కారణంగా మీరు ఏ పని మొదలు పెట్టినా కూడా దాంట్లో తప్పకుండా మీరు సఫలీకృతం అవుతారు. పనిలో విజయం ఖచ్చితంగా మీరు సాధిస్తారు. ఏ పని తలపెట్టినా దాంట్లో మీరు విజయం వరిస్తుంది మీకు. ఇక మీరు చేసినటువంటి ప్రతి పని కూడా ఈరోజు మెప్పును పొందే విధంగా మాత్రమే ఉంటుంది. అందరికీ మీరు సాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. గౌరవ మర్యాదలు అందుకుంటారు. పేదలకు సాయం చేస్తారు. ఆకలిని తీర్చే ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజు రాశి వారికి మాత్రము ఎక్కువగా చూసినట్లయితే ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ తొలగించబడాలంటే మాత్రము తప్పకుండా ఈ రోజు రాశి వారు మాత్రము దోష నివారణ పరిహారం అయితే తప్పకుండా చేయవలసి ఉంటుంది. దాని కొరకు అయితే మరి ఈరోజు రెండు గరుడముక్కు కాయలను తీసుకోవాలి. ఐదు బలం మరి రెండు గరుడముక్కు కాయలు, రెండు బలమురి ఎడమురి మూలికలు, ఒక ముత్తపు శంఖము, ఐదు గోమతి చక్రాలు. వీటన్నింటినీ కూడా చక్కగా ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టేసి గట్టిగా మూటగా కట్టేసి ఆ మూట ఇంటి గుమ్మం ముందు బయట వేలాడదీయాలి. ఇలా చేసినట్లయితే గనక మీకు ఎటువంటి ఇంట్లో ఎటువంటి నరదృష్టి దరిచేరదు. ఏవైనా సరే మీ ఇంట్లో నరదృష్టి ఉన్నట్లయితే అది బయటకు వెళ్ళిపోతుంది. నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. కేవలం పాజిటివ్ ఎనర్జీ మాత్రమే మీ ఇంట్లోనికి రావడం అనేది జరుగుతుంది. దానివల్ల మీకున్న అప్పుల సమస్య అయినా సరే, అనారోగ్య సమస్యలైనా సరే వెంటనే తీరిపోతాయి. ఇక చక్కగా మీ ఇంట్లో ధనం అనేది నిల్వ ఉండడం వలన ధనలక్ష్మి యోగం కలుగుతుంది. మరియు దాంతోపాటు మరి అవివాహితులకు మంచి మంచి సంబంధాలు కూడా రావడం జరుగుతుంది. మరి ఎవరైతే మరియు విద్య ఉన్నత విద్యను అభ్యసించాలి, విదేశాలకు వెళ్ళి అని ఆలోచనలు ఉన్నారు, వారి ఆలోచనలు కూడా కార్యరూపం దాలుస్తాయి. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్ కూడా లభించేటటువంటి అవకాశాలు అనేవి అందుకోవడం అనేది సాధ్యమవుతుంది ఈ రోజుతో ఈ యొక్క దోష నివారణ చర్య చేపట్టడం కారణంగా. ఇక మీకు అన్ని కూడా శుభాలు అనేవి కలుగుతాయి. అన్ని విధాలుగా మీరు మెప్పును మాత్రమే పొందగలుగుతారు. ఈ రోజు రాశి వారికి మాత్రం ఎక్కువగా మరి చూసినట్లయితే గురుగ్రహం అనుగ్రహం అనేది ఎక్కువగా కలిగి ఉంటారు. ఈ రోజు అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అన్ని రకాలుగా కూడా మేలు మాత్రమే మీకు కలుగుతుంది. ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉంటుంది. ఈ రోజు రాశి వారిలో సంపద కూడా విపరీతంగా పెరిగే లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మంచి ఫలితాలు మాత్రం అందుకోగలుగుతారు. ఉద్యోగం లేని వారికి మంచి ఉద్యోగాలు లభిస్తాయి. అన్ని ప్రయత్నాలు సత్ఫలితాలను కలిగిస్తాయి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. దాంపత్య జీవితంలో సంతోషంగా ఉంటారు. విదేశాలలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఈరోజు రాశి వారి ఎవరైతే మరి ఈ రా ఈ రాశి వారికి ఆర్థిక పరంగా సమస్యలు లాంటివి ఉన్నాయో అటువంటి వాటి నుండి కూడా బయటపడగలుగుతారు. నూతన గృహాలు, భూములు, ఆస్తులు కొనుగోలు చేయడానికి కూడా సరైన సమయంగా ఉంది. పోటీ పరీక్షలు రాసే విద్యార్థులకు కలిసి వస్తుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటారు. చింతించవలసినటువంటి అవసరం ఏమాత్రము లేదు. అనవసరమైనటువంటి విషయాల గురించి ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకండి. సమయానుకూలంగా వ్యవహరించండి. ఓపికగా ప్రవర్తించండి. కోపాన్ని నియంత్రించుకోండి. అన్ని శుభాలైతే మరి మీకు కలుగుతాయి. ఎటువంటి దోషాలు అనేవి దరిచేరకుండా ఉంటాయి. లక్కీ సంఖ్య యాభై ఆరు. లక్కీ కలర్ అయితే మరి నీలం కలర్. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనము శుభప్రదము.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.